Hi friends, welcome to my channel Balamani Muchatlu.
Hello friends, welcome to Balamani Muchatlu.
అందరు ఎట్లుర్రు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మా ఇంటి దగ్గర అయితే కళ్యాణం అని చెప్పినాం కదా ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి కళ్యాణం అవుతుంది ఈరోజు. సో ఇప్పుడైతే మేమైతే జాతరకైతే వెళ్తున్నాం. పొద్దుగల కళ్యాణంకి అయితే వెళ్ళలేము ఎవరము, because all patients, అందుకే పోలేదు. పెద్ద పేషెంట్ నేనే ఉన్నా, నా కోసం వీళ్ళు ఎవరు రాలేరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పిల్లల కోసం అయితే జాతరకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సో ఓకే ఫ్రెండ్స్, ఇక అందరం అయితే రెడీ అయిపోయినాం. సో ఇక మా పిల్లలు, మా గ్యాంగు. హాయ్ చెప్పురా.
అయ్
సో కింద కామెంట్లు పెట్టుర్రు ఇక అంతే. ఇందాక నలుగురు ఒక్కొక్క డ్రెస్ వేసుకురని. సో ఇలా ఫస్ట్ ఎవరు కొన్నారు?
ఈ రోజు కోసమే
ఇలా ఫస్ట్ ఎవరు కొన్నారు?
బాలు ముగ్గురం ఒకే రోజు తీసుకున్నాం.
తర్వాత ఇక కింద.
అంటే మంచిగా అనిపించినాయి వేసుకుంటే.
అంటే ఈ రోజు వేసుకోవడానికే తీసుకున్నాం.
చూద్దాం ఒక రోజు అందరం సేమ్ వేసుకుందాం అని తీసుకున్నాము. అది ఈ రోజు కుదిరింది. ఇక
ఓకే ఫ్రెండ్స్, ఇక జాతర కాబట్టి అందరూ
జాతరలు అందరు మమ్మల్ని చూస్తారు. మేము ఇద్దరం వేసుకొని మధ్యాహ్నం పోతారు, అందరు ఇట్లనే చూస్తారు. ఇద్దరు పోయి నలుగురు అయ్యారు.
అక్క చూడగా వీళ్ళు మొత్తం సేమ్ వేసుకుంటారు.
ఏమంటారు, సేమ్ డ్రెస్ సేమ్ పర్సులు ఇట్లా తెచ్చుకున్నాం. నేను మానసకి బాలే చూడండి ఫ్రెండ్స్, అక్క ఉంది కానీ తేలే, మళ్ళీ కుట్టు జారుతుంది అట్లా.
ఏది అక్క బ్లాక్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక మెల్లగా అట్లా జాతర పోయి, సో మెల్లగా జాతర మొత్తం తిరిగేసి ఇక స్వామివారి మీరు ఆల్రెడీ దర్శనం చేసుకున్నారు స్వామివారు.
మేము చేసుకుర్రు.
సో మీరు అందరు పొద్దున్నే కళ్యాణం అయ్యేటప్పుడు పోయేసి వచ్చారు. ఇప్పుడు మెల్లగా జాతర అట్ట తిరిగేసి మెల్లగా టైం స్పెండ్ చేసేసి వస్తాం ఫ్రెండ్స్. ఒక
పిల్ల పాపడాలంటే అంట అక్క.
నాతో మీకేం పని రాబాయ్?
ఇగో ఈడు ఎత్తుకుంటే ఇసురు కొడితే ఆడ పడుతుంది. ఇప్పుడు జర రాగా రాదు.
ఏ little baby, where are you?
అందరు వేసుకో. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అందరం అయితే జాతరకు స్టార్ట్ అయిపోతున్నాం.
Monty దాను.
రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీధర్ గారు యాభై ఐదు రూపాయలు సమర్పించారు.
ఏమే మైకి
అవినాష్ గారు స్వామి వారికి పది రూపాయలు సమర్పించారు.
గాయత్రి ఎక్కుతావా? సరే ఫ్రెండ్స్, మా జానవి ఇప్పుడు మై ఇప్పుడు మా జానవి ఇప్పుడు జేంటి మీద
అంకుల్ పిలుస్తుండ్రు.
కాశీనాథ్ గారు స్వామి వారికి ఇరవై ఒక రూపాయలు సమర్పించారు.
ఎక్కుతుందా? జేంటి మీద
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అంజలిదా? మైకు
అందరు చేస్తున్నారు, అక్కడ పంపించండి. మెట్ల కాడున్న పోలీసు సిబ్బంది.
దా కూర్చోడా కూర్చో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
చార్ పాంచ్.
జై శ్రీరామ్.
కక్కుర్తి కృష్ణ గారు స్వామి వారికి యాభై. జై శ్రీమన్నారాయణ. ఆలయ ద్వారబంధనం కాబోతుంది.
పది గంటలకి పది గంటలకి ఆలయ ద్వారబంధన కాబోతుంది. దయచేసి భక్తులు స్వామి వారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
Oh my God.
జై శ్రీమన్నారాయణ. స్వామివారి ప్రసాదం లడ్డు ఇరవై రూపాయలు, పులిహోర ఇరవై ఎరుపు ఎరుపుల కృష్ణకుమార్ గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు.
అమ్ములాకి ఏడుచుకుంటుంది పాపం.
ఎరుపుల దేవంత్ గారు స్వామివారికి ఇరవై రూపాయలు సమర్పించారు.
ఇగో ఇగో జాన్ ఇటు చూడు, ఇగో.
ఒకసారి వద్దులమ్మ. జాను అట్టుకో.
అయిపోయింది, తుస్సు కొట్లే అయిపోయింది.
కొట్టినావా?
కొట్టినా.
ఎక్కడ కొడతారు? ఇక్కడ
ఇది వద్దు. కొట్టు.
పోయింది.
నెక్స్ట్ ఇట్లా ఇట్లా
బాల్ చూసి
ఇట్లా పెట్టు. బ్లూ కొట్టు జాను.
అయిపోయింది.
అయిపోయింది.
అమ్మలు
అన్ని నువ్వు కొట్టిదా?
కొట్టినా
కొట్టినా అమ్ములు.
మంచిగా చూసి కొట్టు గుడ్డి.
వద్దు.
ఇంకొకటి ఉంది, ఎవరు కొడతారు?
ఇప్పుడు నేను కొడతా, నేను కొడతా.
ఫిఫ్టీ.
కట్టం శ్రీధర్ గారు ఇరవై రూపాయలు సమర్పించుకున్నారు.